ఈవిడ అంటుంది, అయితే చచ్చిపో మరి. అది కాదు, నిన్ను నేను పెళ్లి చేసుకున్నాను, నీకు నేను యజమానిగా భర్తగా ఉన్నానంటే అవన్నీ నాకు వద్దు, నువ్వు సమాజం కొరకు ఆలోచించుకో, నా మనసు వేరొకటి చెబుతుంది, నేను వాణ్ణి లవ్ చేస్తున్నాను. ఇంకొకటి, బ్రదర్స్ అండ్ సిస్టర్స్, లవ్ మ్యారేజ్కి గ్యారంటీ ఉండదు. అరేంజ్డ్ మ్యారేజ్ గొప్పదని ఎలా చెప్పనా? తనకిష్టమున్నా లేకపోయినా తల్లిదండ్రులకు విలువలు ఇచ్చి కట్టబడుతుంది చూడు, అది ఎప్పటికైనా ఉంటుంది. తనకిష్టం లేకపోయినా తల్లిదండ్రులు ఇష్టమే నా ఇష్టం అంటుంది చూడు, ఇక్కడ భరించే ఈ స్వభావం రేపు పొద్దున్న నీ దగ్గర చచ్చేంత వరకు భరించే స్వభావం అది అరేంజ్డ్ మ్యారేజ్. లవ్ అనే పదాన్ని తగిలించి అడ్డగోలుగా తిరిగేసి మేము బాగుపడిపోతాం అనుకోకండి, నాశనం అయిపోతాం. 90% మీరు కేసెస్ చూడండి, 498 కేసులు స్టేషన్కి పోయి అడగండి, లవ్ మ్యారేజ్ కేసులు ఉంటాయి ఎక్కువ. ఎందుకు? అది లవ్ కాదు, పై పై వ్యామోహం. అలాంటి వ్యామోహంలోకి ఈయన కూడా వచ్చాడు. ఎవరు? సంసోను గారు. నేను చాలా గాఢముగా లవ్ చేస్తున్నాను ఆ అమ్మాయిని అన్నాడు. ఆ అమ్మాయిని మీరు తీసుకొచ్చి చేయకపోతే నేను ఏదైనా చేసేస్తాను, లేదా ఏదైనా చేసేసుకుంటాను అన్నట్టు మాట్లాడుతున్నాను. వాళ్ళ లాంగ్వేజ్ చూస్తారా, లవ్ చేసుకున్న వాళ్ళు ఎలా ఉంటాయో. ఒక రచన ఉండేది, అప్పటికి నేను మారలేదు ఇంకా. స్పూన్ అట టన్ను బరువు అయిపోయిందట. యా పాపం షుగర్ వచ్చిందా, టీబీయా, ఏంటి నీకు ఏమైంది? దాన్నే అన్నారు పోయే కాలం అనేసి. వాడికట గాల్లో తేలినట్టు ఉంటుందట. పిచ్చి పిచ్చి పాటలు పాడేసి అంటారు, స్టార్టింగ్ సాంగ్స్ ఇవన్నీ చూసి మురిసిపోతారు యువత. జాగ్రత్త, ఇవన్నీ మనల్ని మోసం చేస్తాయి. నువ్వేదో అనుకుంటున్నావు, ఒక 10 years దాటిందనుకో అందరూ రేవులో తాళ్ళగా అయిపోతున్నారు, మర్చిపోకండి. రేవులో తాడు ఎలాగైపోద్ది? బిక్కమొహం వేసుకుని దానికి ఏమి ఫలము లేక ఉంటుంది చూసారు. అందరికీ అంతే. ఆ నునుపు 10 సంవత్సరాల తర్వాత అందరికి పోద్ది. నిలబడేవి ఏంటో తెలుసా? విలువలు, విలువలు అవే ఉంటాయి. ఎక్కువ మంది మాట్లాడేది ఏంటో తెలుసా? ఇదిగో మనం ఈరోజు మనకు ఎవరు ఇష్టపడినా ఎవరు ఇష్టపడకపోయినా, మనల్ని ఎవరు సంప్రదించినా సంప్రదించకపోయినా మనకు విలువలతో పని లేదు, మన ఇష్టాలతోనే పని అనుకుంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనం తీసుకునే నిర్ణయాలే రేపొద్దున మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయి.